అస్తవ్యస్తం, పలువురు ఎంపీ ఎమ్మెల్యేలో తీవ్ర అసంతృప్తి. బహిరంగంగానే ఎంపీ ఈటల కామెంట్స్. పార్టీకి ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామా. స్టేట్ చీఫ్గా రామచంద్రరావు నియామకంతో కేడర్లో నిరాశ. స్థానిక ఎన్నికలపైన నో సీరియస్నెస్. ఈసారి డబల్ డిజిట్ చేరుకునేనా? తెలంగాణపై దృష్టి పెట్టని అధిష్టానం ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పార్టీ శ్రేణులు.
కాంగ్రెస్ బీఆర్ఎస్లకు తామే ప్రత్యామ్నాయం అని చెప్పుకునే భారతీయ జనతా పార్టీ పరిస్థితి తెలంగాణలో అస్తవ్యస్తంగా మారిందని ప్రచారం జరుగుతున్నది. రాష్ట్ర పార్టీ నేతలు ఏం మాట్లాడుతున్నారు, ఎలా వ్యవహరిస్తున్నారు అనే సమాచారం జాతీయ నాయకత్వానికి లేదా లేకపోతే అన్ని తెలిసినా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారా, రాష్ట్ర పార్టీపై హైకమాండ్ పట్టు కోల్పోయిందా అనే చర్చలు జరుగుతున్నాయి. ఇక్కడి పరిస్థితులపై జాతీయ నాయకత్వం ఎందుకు స్పందించడం లేదో అర్థం కావడం లేదని పార్టీ శ్రేణులు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇతర రాష్ట్రాల్లో ఎంపీలు, ఎమ్మెల్యేలకు లీడర్షిప్ రెసిడెన్సీ బిలిటిష్ ఇస్తున్న కేంద్ర నాయకత్వం తెలంగాణలో మాత్రం అందుకు విరుద్ధంగా వ్యవహరించింది. రాష్ట్రంలో 18 మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలుగా ఉన్న వారిలో ఎవరికి అధ్యక్ష బాధ్యతలు ఇవ్వలేదు. పార్టీ వ్యవహారాలు పూర్తిగా తమ చేతుల్లో ఉండేలా కొందరు తెరవెనుక మంత్రంగా నడిపించడంతోనే ఇలా జరిగిందని పలువురు పేర్కొంటున్నారు. అందుకే రామచంద్రరావుకు అధ్యక్ష బాధ్యతలు అప్పజెప్పారని చర్చించుకుంటున్నారు. బలమైన నాయకత్వం ఉంటేనే పార్టీ బలోపేతం అవుతుందని, లేకుంటే ప్రజల మనసులో నుంచి వెళ్ళిపోతుందని కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాగా స్థానిక సంస్థల ఎన్నికల వేళ నాయకుల మధ్య పంచాయతీ ఆధిపత్య పోరు ఎక్కడికి దారితీస్తుందోనని పార్టీ కేడర్ ఆందోళన వ్యక్తం చేస్తున్నది. భవిష్యత్తులో అధికారంలోకి వస్తామనే ఆశలు అడియాశలయ్యేలా అని వ్యక్తమవుతున్నాయి, అనుమానం వ్యక్తం చేస్తుంది. పలువురు ఎంపీలో తీవ్ర అసంతృప్తి ఉన్నారట. ఇక పార్టీ పరిస్థితులపై ఎమ్మెల్యే రాజాసింగ్ బహిరంగంగా కామెంట్లు చేస్తూ పార్టీకి రాజీనామా చేశారు. ఎంపీ ఈటల రాజేందర్ సైతం బహిరంగంగానే మాట్లాడారు. ఎంపీగా గెలిచిన తర్వాత తనకు కేంద్ర మంత్రి పదవి వస్తుందని లేదా రాష్ట్ర అధ్యక్ష పదవినైనా ఇస్తారని ఈటల ఆశించారు. కానీ ఆ రెండింటిలో ఏ ఒక్కటి ఆయనకు దక్కలేదు. పదవులు ఎందుకు ఇవ్వలేకపోయామనే విషయాన్ని సైతం కేంద్ర నాయకత్వం చెప్పలేదట.
ఇక bjp నిర్ణయానికి కట్టుబడి ఉంటా అంటున్నాడు రాజాసింగ్. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ఎంపీ ఈటల రాజేందర్, ఇక్కడ కేంద్ర మంత్రి బండి సంజయ్, ఇక్కడ రాజాసింగ్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, అటు పోతే కొండా విశ్వేశ్వర రెడ్డి, ఇటు పోతే ధర్మపురి అరవింద్, డీకే అరుణ, ఎవరికి వారే యమునా తీరుగా మారితే ఇక మీరు స్థానిక సంస్థలో పోటీ పడేది ఎప్పుడు, మీ అభ్యర్థులు గెలిచేది ఎప్పుడు? అసలు ఏమన్నా సీరియస్నెస్ ఉందా మీకు? మీ కనీసం మీ పార్లమెంటు నియోజకవర్గాలలో ఎంతమంది సర్పంచ్లు, ఎంతమంది ఎంపీటీసీలు, ఎంతమంది జెడ్పీటీసీలను తీసుకొస్తారో చూద్దాం. ఇప్పుడు ఏ పాటి తీసుకొస్తారు మీరు, ఏ పాటి మొగల్లో ఇప్పుడు మీ కార్యకర్తలకు అర్థమవుతుంది. అరే కలిసికట్టుగా ఉండండి అయ్యా అంటే వాడి మీద వీడు, వీని మీద వాడు పుల్లలు పెట్టుకుంటూ వస్తున్నారు.